ధర్మ పరిరక్షణకు అందరూ కృషి చేయాలని ఎమ్మెల్యే బొలిశెట్టి పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పడమర విప్పరు గ్రామంలో శ్రీ ఉమారాజేశ్వర స్వామి ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం సోమవారం జరిగింది. ఆలయ కమిటీ నూతన అధ్యక్షుడిగా తల్లాప్రగడ రాజేశ్వరరావు, మరో 9 మంది సభ్యులు ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో దైవం పట్ల భక్తి విశ్వాసాలు పెంపొందించే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. హిందూ సనాతన ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, భావితరాలకు హైందవ ధర్మాన్ని తెలియజేయాలని కోరారు. ఆలయ కమిటీ చైర్మన్ తల్లాప్రగడ రాజేశ్వరరావు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నిస్వార్థం పనిచేస్తానని అన్నారు. 800 సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు ఈ ఆలయాన్ని స్థాపించారని, నూజివీడు జమీందార్ ఆలయానికి భూములు ఇచ్చారన్నారు. అనంతరం పడమర విప్పరు గ్రామంలో జలజీవన్ మిషన్ పథకంలో మంచినీటి పైప్ లైన్లకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో గంటా సుబ్రహ్మణ్యం, పసలచ్యుతం, పసుపులేటి అమ్మిరాజు, బోనం శ్రీరామూర్తి, పసలకొండ, కందులపాటి బాలకృష్ణ, చిలిమిల్లి బాబీ, బాయిశెట్టి వెంకటనారాయణ, పాలూరి వెంకటేశ్వరరావు, కట్టుబోయిన వెంకటలక్ష్మి, పుల్లా బాబీ, మైలవరపు పెదబాబు, బోరాడ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వెస్ట్ విప్పర్ గ్రామంలో జలజీవన్ మిషన్ నుంచి దాదాపుగా 2 కిలోమీటర్ల పైప్ లైన్, కుళాయిలు 50, ఫిల్టర్ బెడ్ 7 మీటర్స్, మోటార్లు 5 HP Motors 2, అన్నీ కలిపి 48 లక్షల రూపాయలు, 43 లక్షల రూపాయలతో ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడానికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు అన్నయ్య గారు, అచ్యుతం గారు, మండల ప్రెసిడెంట్ గారు, అలాగే మన సుబ్రహ్మణ్యం గారు, ఎండిఓ గారు, పాలూరు వెంకటేశ్వరరావు గారు, పెదబాబు గారు, అందరూ ఈ గ్రామ పెద్దలందరికీ నా ఉదయపూర్వ నమస్కారం. మరి ఇదంతా కూడా మురికి కాలువలో తయారైంది ఈ ప్రాంతం అంతా కూడా. అసలు ఇక్కడ రాకుండానే మొత్తం దాన్ని అంతా కూడా అది ఉప్పాపాటు దగ్గర ఉన్న తనేలోకి కలిపి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ వేసవికాలం అందరూ సహకరించండి. ఎక్కడ ఆక్యుపేషన్స్ ఉన్న బోధుల్లో పైపులు పెట్టినా తీసేస్తారు. మీ అందరూ సహకరించాలి. ఎందుకంటే మీకు ఏదైనా ఇల్లు లేకపోతే స్థలాలు అడగండి, ప్రభుత్వం స్థలాలు ఇస్తానని చెప్తోంది. అంతేగాని బోధులోకి పైపులు పెట్టేసి, బోధులోకి పెంటేసేసి, బోధులోనే ప్లాస్టిక్ కవర్లు పోసేస్తే దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి అందరూ సహకరించండి. మీ గ్రామం నుంచే అభివృద్ధి స్టార్ట్ అయింది. మీ గ్రామం నుంచే మొత్తం అన్ని కూడా ఈ పరిశుభ్రంగా ఉంచే విధంగా మనం చేయాలంటే మీ అందరి సహకారాన్ని అర్థిస్తా ఉన్నాం. ఇవాళ రైతులు చెప్తా ఉన్నారు, ఇక్కడ నీళ్లు రావట్లేదు, మోటార్తో వేసుకున్నాను. బోధులు పుడ్చుకుంటే నీళ్ళు ఏమొస్తాయి? ఇది క్రైమ్, ఇది కేసులు కూడా కడతారు, మీరు అది గుర్తుపెట్టుకోండి. అంటే మేము ఓట్లు వేసాం కాబట్టి మేము మీరు ఏం చేసినా మాట్లాడరు అనేది లేదు. మీరు ఓట్లు వేసారు మీకు మంచి చేయడానికే కదా. నేనేం నా కోసం నా స్వార్థం ఏం లేదు ఇక్కడ. లేదు ఇలాగ అడ్జస్ట్ అయిపోతాం అంటే మీ గ్రామస్తులంతా తీర్మానం చేసుకోండి, మీరు ఇష్టం వచ్చినట్టు వాడుకోండి, మేమేం మాట్లాడు, అధికారులు కూడా ఏం మాట్లాడు. అధికారులు సహకరించండి, ఖచ్చితంగా మంచి పనులు చేద్దాం ఏంటి. మీ అందరూ కూడా తోడు ఉండాలి. ఇప్పుడు ఏం మాకు సంబంధం లేదు అనుకోవద్దు. ఉప్పరగూడెంలో జరిగిన కాపులపేటలో జరిగినా, లేదా సుఖాల దెబ్బలో జరిగినా, ఇంకోటి చోట జరిగినా మన ఊరిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దయించి అందరూ కూడా సహకరించండి. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జలజీవన్ మిషన్ కానీ, లేకపోతే ఎన్ఆర్జీఎస్ కానీ, అదేవిధంగా మరి ఆర్అండ్బి రోడ్స్ కానీ, మరి విప్పరు గ్రామానికి చాలా ఎక్కువ అభివృద్ధి చేశాం. మరి ఇవాళ 3 కోట్లతో సిమెంట్ రోడ్డు వేసామంటే అది మీ గ్రామంలో మేము ఎప్పుడో శాంక్షన్ చేయండి అని చెప్తా ఉన్నాడు. ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత వర్కులన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. అది మళ్ళీ టెండర్ పిలిచి కాంట్రాక్టర్లతో ఇవాళ కూడా బిల్లు రాలేదు, దానికి కాంట్రాక్టర్ని ఒప్పించి అవన్నీ కూడా చేయడం జరిగింది. మీ ఊరు అభివృద్ధి చేయడానికి నేను ముందు ఉంటాను, మీరు నాతో సహకరించండి, అధికారులు సహకరించండి. క్లీన్గా చేద్దాం. మన ఊరు పరిశుభ్రంగా ఉంటే మనకు రోగాలు రావు. మీరే ఉన్నారు పక్కన ఎదురుగుండా కుళ్ళుబోదులు తయారు చేసుకున్నారు, పంట కాలంలో కుళ్ళుబోదుగా మార్చుకుంటున్నాం మనం. మీ ఒక్క ఊరినే నేను అంటలేదు, అన్ని ఊళ్ళో ఇలాగే ఉన్నాయి. ఎక్కడ కంపోస్ట్ యార్డ్లోకి వెళ్ళి చెత్త ఎవరు వేయట్లేదు, ఎక్కడికక్కడ ఎదురుగుండా పడేయడం. కాబట్టి అందరూ మీరు సహకరించండి. అలాంటివి లేకుండా మీ ఊరు నుంచి మొదలు పెడదాం. మీ ఊర్లో అన్ని పేటల నుంచి ఒక కమిటీ వేసుకుని అచ్యుతం గారు, మీరు అందరూ, మీరందరూ పెద్దలంతా కూర్చోండి, అన్ని పార్టీలు కూర్చోండి. మన గ్రామం బాగు చేయాలంటే అందరూ కలిసి ఉండాలి. ఆ విధంగా మనందరూ రావాలని ఇవాళ ప్రభుత్వం చిత్తశుద్ధిగా మీకోసం పనిచేస్తూ ఉంది. ఇవాళ మీకు ఫిల్టర్ పెట్టి పెడతాం, నీళ్ళు ఫిల్టర్ చేయడానికి నీళ్ళు అయ్యి నీళ్ళు లేకుండా చెరువు ఎలా ఉంది, ఆ చెరువులోకి కూడా వేస్ట్ వాటర్ వదిలేస్తారు. మీకు మంచినీళ్ళు ఎక్కడొస్తాయి? కనీసం స్నానాలు చేస్తే దురదలు వచ్చేస్తాయి. మంచినీళ్ళు పోనీ ఏ ఫిల్టర్ పెడితే ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకున్నా మీరు స్నానం చేసి నీళ్ళు కూడా కుళ్ళు నీళ్ళతో చేస్తున్నారు. కాబట్టి మనం అలా ఉండకూడదు. కొంచెం మీకు తెలియదు, అమాయకంగా కొంతమంది మన కాదు కదా, మన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది కదా వేస్ట్ అనుకోకండి. మీరు కూడా ఒక డబ్బాలు వేసి ఉంచండి. ఆ పొరపాల వీళ్ళకి అప్పచెప్పండి, పంచాయతీ వాళ్ళకి అప్పచెప్పండి. వాళ్ళు వచ్చి వారానికో 4 రోజులకో ఒక బండిలో వేసుకుని వెళ్ళిపోయి బయట ఎక్కడ కంపోస్ట్ యార్డ్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఏమి లేకుండా రోడ్ల పక్కన బోధుల్లోను చెరువుల్లోను మీరు కంపోస్ట్ యార్డులు చేసేస్తే మన అనారోగ్యం పాలవుతాం. మనకు వచ్చే డబ్బు ఒక రోగం వస్తే ఎందుకు సరిపోదు, ఉన్న ఆస్తి అంతా అమ్మేసిన వాళ్ళు నేను చాలా మంది చూశాను. ఇవాళ నేను చెప్పింది మీకు ఇతను ఏం పోయిందిలే మనం కదా ఇబ్బంది పడే అనుకోకండి. మీ ఆరోగ్యం రక్షించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు అందరూ సహకరించండి, అధికారులు సహకరించండి. వాళ్ళు అలాగే చెప్తారు, వాళ్ళు ఏం చేయలేరు అనుకుంటే చేయవలసి వస్తే ఏదైనా చేయొచ్చు, ప్రతిదీ క్రిమినల్ కేసు పెట్టచ్చు. మీరు అది చేయడం పక్క వాళ్ళు ప్రజల ఆరోగ్యం పాడు చేయమని ఎక్కడా లేదు. వాళ్ళ రైతులకి బోధులు తవ్వితే, బోధులు పూర్తి చేస్తే వరదలు రాకేమవుతుంది? మన పందికోడు క్లీన్ చేస్తే ఈ కొండ మా కుర్రోళ్ళు, మన బాలకృష్ణ వీళ్ళందరూ కూడా 10 కిలోమీటర్లు నడిచి వెళ్ళారు. మీరు నమ్మరు, పందికోళ్ళు క్లీన్ చేస్తారు. మీరు వెళ్ళారు ఎవరన్నా? వెళ్ళారా? మీరు చూశారు కదా, అక్కడ కలెక్టర్తో మాట్లాడాం, ఎంఆర్ఓతో మాట్లాడాం, పోలీసుతో మాట్లాడాం, ఎంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు కూడా సహకరించండి. అందరూ కూడా మనం బాగు చేసుకుందాం, మన ఊరిని బాగు చేసుకుందాం. మన చేతనైందో సాయం చేయండి, మాట సాయం చేయండి. గ్రామ నిధులు లేవని అనుకుంటే తెచ్చి బాధ్యత నాది. మీరు సహకరించండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇవాళ 43 లక్షలు తెచ్చి పెడుతున్నాం. దేనికి? ఫిల్టర్ బెడ్ ఎక్కడ పెడతారు? నీళ్ళు అయ్యి ఫిల్టర్ చేస్తే నీళ్ళు అయ్యి మీకు అన్ని మురుగు నీళ్ళే ఉన్నాయి చెరువు నిండా.
వాడుకోండి, తవ్వింతను దాంట్లో మురికి నీళ్ళు రాకుండా చూడండి. కదిమ కూడా నేను చూస్తాను.
మన గ్రామంలో ప్రీతం శాసనసభ్యులు సోదరుడు శ్రీనివాస్ గారు చేతుల మీదుగా మరి కాలనీ చౌడి దెబ్బకి ఉప్పరగూడానికి ఏమో ప్రారంభిస్తారు పైప్ లైన్, ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. ఇది ఆ ఎలక్షన్లో మన వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా చేశారు. మరి శ్రీనివాస్ గారు మాట ప్రకారం స్పెషల్ గ్రాంట్ కింద తెచ్చి, ఇది యాక్చువల్గా మా సోదరుడు మాట చెప్పాడు, అసమర్థత పాలన అని. అది ముమ్మాటికి నిజం. అసమర్థత పాలన పూర్వం తప్పితే అప్పుడే పైప్ లైన్ అవ్వాలి. ఇక్కడ మా సోదరుడు అందరికీ డిపార్ట్మెంట్ అందరూ పురమాయించి అని పూర్తి చేశారు. మీ అందరూ ఒకటే గుర్తెట్టుకోవాలి, నరేంద్ర మోడీ గారి జల జీవన్ మిషన్లో కేంద్ర ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ప్రభుత్వమే నీరు ఇవ్వాలని ఆ పథకం కింద మరి కాలనీ ప్రప్రథమంగా మన గ్రామంలో ప్రతి ఇంటికి ప్రభుత్వ ఖర్చుతోటి మరి కుళాయికులు మీకు ఇస్తాం, మాకు గర్వంగా ఉంది, మీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. దాని కృషి అంతా కూడా సోదరులు ఎమ్మెల్యే గారు. ఇప్పటి వరకు కూడా మీరు డబ్బులు కట్టాలి, 10,000 కట్టినా 20,000 కట్టినా పైపులు ఇవ్వరు. కానీ మరి కూటమి ప్రభుత్వంలో చేసిన పని ఇది. కూటమి ప్రభుత్వంలో మనం అధినాయకులు పరిపాలించేవారు మంచిగా ఉంటే ఏ విధంగా ఉంటున్నది ఇదే నిదర్శనం. మరి కూటమి ప్రభుత్వం వచ్చాకే మరి సోదరులు మరి మన గ్రామంలో రోడ్డు సీసీ రోడ్డు అంతకుముందు శాంక్షన్ అయినా వేయించింది ఆయనే. పండగ ఎవరు వచ్చి మన గ్రామంలో పడిపోయాం, కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి. అలాగే మెయిన్ రోడ్డు కూడా నియోజకవర్గంలో గ్రాంట్ రాకపోయినా ప్యాచ్ వర్క్ గ్రాంట్లో నుంచే ఆయన కేపెంటపాడి నుంచి మనకి చండాం దాకా కూడా వేయించుకుంటూ వచ్చారు. మొత్తం ఆయన కృషి మన ఆ విధంగా మయంగా కొద్దిగా బిట్టు మిగిలింది మనకు బాధపడుతున్నారు. అది గణపారం బదులు ఇక్కడ పెట్టాలట, అక్కడ పెట్టేశారు. కానీ ఇంకా 2-3 నెలలు అది కూడా అయిపోద్ది. సోదరులను ఒకటే కోరుతున్నాను, ఈ కాలనీకి ఎలాగైతే మంచి ఇచ్చారో మరి పవన్ కళ్యాణ్ గారు మరి మీరు ఏ విధంగా గ్రాంట్లు చేస్తారో, మరి యామ్లెట్లు ఎక్కువ నిప్పారు, అన్ని కులాలు ఉన్నారు, అన్ని యామ్లెట్లు పూర్వం నుంచి ఉన్నాయి. ఇది కొత్త యామ్లెట్ ఇది. మరి దీనికి మీరు గ్రాంట్లు మరి పవన్ కళ్యాణ్ గారు మీరు మీ పలుకుబడి ఉపయోగించి గ్రాంట్లు తెచ్చి రోడ్లు ఈ గ్రామానికి, అలాగే ఇప్పుడు కొత్త కాలనీ అక్కడ ఇప్పుడు కూడా రోడ్లు, ఇతర గ్రామంలో కూడా రోడ్లు మీరు ఇవ్వాలి. మెయిన్ రోడ్డు కూడా మీరు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా వర్మ గారు ఎంపీ గారితో పెట్టిస్తారో కేపెంటపాడి గణపవరం పెట్టించి మాకు శాశ్వత పరిష్కారం చేయాలని కూడా శాసనసభ్యులు మేము మా గ్రామం తరఫున నేను కోరుతున్నాను.